హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ మనం ధాన్యం పట్టుబడి గురించి తెలుసుకుందాం. ధాన్యం పట్టుబడి ఏంట్రా తెలుసుకునేది ఏముంటుందిరా అనుకుంటే ఇందులో చాలా కష్టం ఉందండి. రైతు ఎంతో కష్టపడి ఆరుగాలం పండించి రోడ్డు మీద దాకా తీసుకొస్తాడు ధాన్యాన్ని. అది మన పట్టుబడి కూలీలు ఉంటారు కదండి, పట్టుబడి కూలీలు వాళ్ళు చక్కగాను బస్తాలు తెచ్చేసి చక్కగా బస్తాలు నింపేసుకుని కాటా వేసేసి ఇక్కడే ఏమండి వాటిని లోడ్ చేసేంత వరకు వాళ్ళ బాధ్యత అన్నమాట. హాయ్, అయితే ఇందులో ఎంత కష్టం ఉంటుందిరా అంటే నిజంగా మనం చెప్పుకోవాలి అంటే బార్డర్లో మిలిటరీ వాళ్ళు ఎంత అటెన్షన్లోనూ పగలు రాత్రి లేకుండా వాళ్ళు డ్యూటీ ఎలా చేస్తారో అలాగే వీళ్ళు కూడా సీజన్ వర్క్ అన్నమాట. ఇది సీజన్లోనూ చాలా అటెన్షన్లో ఉంటారండి, చాలా చక్కగా పనిచేస్తారు. ఎందుకంటే వాళ్ళు లేనిదే ధాన్యం పట్టుబడి పట్టలేరండి. ఎందుకంటే కాలమానం ప్రకారం వాతావరణం బాగోక ఎప్పుడు వస్తుందో వర్షం తెలీదు, ఎప్పుడు గాలి వేస్తుందో తెలీదు. అప్పుడు దాకా రైతులు కాపలా ఉండాలి. కనుక పొద్దున్న దగ్గర దగ్గర 3ంటికి లేచిన వాళ్ళు రాత్రి 10, 11, 2 గంటలు అయిపోయే వరకు కూడా వాళ్ళు ఒక్కొక్కసారి కష్టపడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. మరి నిరంతరంగా రాత్రి 3ంటికి లేచిన వాడు 11, 12, 1 గంట, 2 దాకా ఎందుకు కష్టపడతాడు అంటే ఇది సీజన్ వరకు కాబట్టి అందులో ఉన్న కష్టాన్ని బట్టి ఆ సీజన్లో తప్పితే మళ్ళీ రాదు. ఎందుకంటే పంట కాలంలోనూ పట్టుబడులు ఉండవు కదండి. పట్టుబడి ఉన్నప్పుడే ఒళ్ళొంచి కష్టపడాలన్నమాట. కనుక ఆ పట్టుబడి టైంలోనే వీళ్ళు 10 రూపాయలు సంపాదించుకుంటారు. ఆ సంపాదించుకున్నది మళ్ళీని ఏది పనులు లేనప్పుడు అడ్జస్ట్మెంట్లు చేసుకుంటూ ఉంటారు. చూసారా మరి, ఒక్కసారిగా కష్టపడాలన్న మనిషికి కష్టమేనండి. ఒక టైం టు టైము ఉండి కష్టపడాలంటే అది వేరు, కానీ ఇందులో ఉన్న కష్టం మహా బాధాకరమైందండి. చాలా కష్టంతో కూడుకున్నది. వాళ్ళు పాపం లెక్క కొంచెం ఒళ్ళు పులిసిపోయి రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఒకరు ఈ వాళ్ళు వచ్చిన వాడు రేపు రాడట. ఎందుకంటే వాడికి శక్తి లేనప్పుడు వాడు ఎలా లేచి వస్తాడు? అలా కొత్త కొత్త కుర్రోళ్ళు మారుతూ ఉంటారు. ఇందులో అంటే అంత భయానకమైన కష్టమైన పని అన్నమాట ఇది. నాన్న ఎన్ని కేజీలు వేస్తారు మీరు సార్కే?
46 కేజీలండి.
46 కేజీలా? అంటే మామూలుగా మరి రైతుకి లెక్కేసేటప్పుడు ఎలా లెక్కేస్తారు?
సంచిలో 46 అండి. 45 కేజీలు.
45 కేజీలు లెక్కేస్తారా రైతు అకౌంట్లో అనమాట.
45 కేజీలు సంచి బదులు తీసేస్తాం.
సంచి బరువు తీసేస్తారు.
అవునండి.
ఇందులో ఇంకేమైనా తరుగు కూడా తీస్తారా?
తరుగేమి ఉండదండి, కాటా కదండి.
ఓకే. ఏంటి మరి ఇలాగా కారిపోతూ ఉంటాయి కదా, మరి అది ఎవరికి కడతారు? చిరిగిపోయి కదా సంచులో పెట్టాను.
కాటా బయటకు వస్తే సావుకారేనండి.
కాటా వేస్తే ఇంకా సాగుకే సంబంధం అండి.
కాటా వేసారు.
కాటా వేసేస్తే ఇంక సావుకారికే సంబంధం, రైతుకి సంబంధం ఏమీ లేదు.
లేదు.
ఓకే. కారినా కూడా ఎత్తేస్తారు అన్నాడు, బరకాల్లో పడతాయి కాబట్టి. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పట్టుబడి పడుతున్న కూలీలతో మనం మాట్లాడదాము. వాళ్ళు ఎంత కష్టం చేస్తారనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఏమంటారు? నమస్కారం అండి, మీ పేరు?
సాయిబాబు అండి.
సాయిబాబా. ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి పట్టుబడికి వెళ్తున్నారండి మీరు?
10 సంవత్సరాలు సార్.
10 సంవత్సరాల నుంచి. ఏంటి మీకు ఎలాగ గిట్టుబాటు అవుద్ది? మీకు ఏ రకంగా ఇస్తారు అసలు?
రైతు వరి అన్న గింజలు పెడుతుంటే డబ్బులు గిట్టుబాటు అవుద్ది. పట్టుబడి బట్టి లోడేసి అన్నీ చేస్తే 24 రూపాయలు ఇస్తున్నారు.
అంటే రాసి రైతు రోడ్డు మీద తెచ్చి పెడతాడు, ఆ రాశిని మీరు బస్తాల్లో పట్టేసి లోడ్ వేసి అప్పచెప్పేదాకా మీదే.
లోడ్ మాదే బాస్.
మీకు ఏంటి అండి గిట్టుబాటు అయ్యేది? ఏమి ఇస్తారు బత్తాలు లెక్క?
24 రూపాయలండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రైతు సతీష్ గారితో మాట్లాడదామండి. వరి ఏ విత్తనం పెట్టారు, అలా ఎలా పండించారు, అసలు ఎన్ని కట్టలు వాడారు ఎరువు అనేది, ఎన్నిసార్లు స్ప్రేయింగ్ చేశారు అనేది మనం వివరంగా రైతు మాటల్లోనే తెలుసుకుందాం ఒకసారి. నమస్కారం సార్ సతీష్ గారు.
నమస్కారం అండి.
హాయ్ సార్, మీరు త్యాజంపూడేనా మీది?
త్యాజంపూడేనండి.
ఓకే, త్యాజంపూడి బాగానే ఉంది. మీరు ఏం చదువుకున్నారండి?
నేను ఇంటర్మీడియట్ చదివానండి.
ఇంటర్మీడియట్ చదివారా? అబ్బా, బాగానే చదువుకున్నారు. మరి అయితే మరి ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తున్నారు?
ఫస్ట్ అంటే ప్రైవేట్గా ఎన్ఆర్జీఎస్ వర్క్ కూడా చేస్తున్నాను ఫీల్డ్ అసిస్టెంట్ కింద. దాంతోపాటు కొంచెం కౌలు వ్యవసాయం, కొంచెం సొంత వ్యవసాయం చేస్తున్నాను.
ఓహో, గవర్నమెంట్ తరఫున చిన్నపాటి జాబ్ చేస్తూ మీరు ఫీల్డ్ అసిస్టెంట్గా చేస్తూ చిన్న వ్యవసాయం చేస్తున్నారు. ఇది కౌలు వ్యవసాయం అనమాట.
అవునండి. అవునండి.
ఎన్ని ఎకరాలు చేస్తున్నారండి?
నేను ఒక 5 ఎకరాలు చేస్తున్నాను.
5 ఎకరాలు. ఏమన్నా పర్లేదా వ్యవసాయం గిట్టుబాటు ఉందా? పర్లేదా?
గిట్టుబాటు అవుతాకి ఏముందండి, ఇప్పుడు కౌలు వ్యవసాయం చేయడానికి సగం పైన 60% అమౌంట్ అనేది రైతు నుంచి భూమి ఎవరైతే ఉందో అతనికి వెళ్ళిపోతుంది, కౌలుకి వెళ్తుంది.
కౌలు వెళ్తుంది.
రైతుకంటూ ఏమి గిట్టుబాటు అనేది అవుతలేదు.
వరి వ్యవసాయంలో మీకు గిట్టుబాటు కానప్పుడు మీరు వ్యవసాయం ఎందుకు చేస్తున్నారు?
చేస్తామంటే ఇప్పుడు పండించడం మానేస్తే ఇప్పుడు తినేవాళ్ళు ఉన్నారు కదండి. మనం పండిద్దాం గిట్టుబాటు అవుతలేదు, పండిస్తాం మానేస్తే మరి తినేవాడికి ఎలాగొస్తుంది? రాదు కదా.
అది
అలా అయితే కాకుండా మరి ఖాళీగా ఉండటం వల్ల ఏమొస్తుంది? ఏం రాదు కదా.
చూడండి ఫ్రెండ్స్, గిట్టుబాటు కావట్లేదని వ్యవసాయం మానేస్తే తినేవాడికి తిండి ఎక్కడి నుంచి వస్తుంది అని ఆయన ఒక క్వశ్చన్ వేశారు. చాలా మంచి ప్రశ్న, చాలా బాగా అంటే చదువుకున్న వ్యక్తి కాబట్టి చాలా దూరదృష్టితోటి ఆలోచించి ఒక మంచి మాట చెప్పారు. అందరూ అలాగ ఆలోచించరండి. కొందరు అందరూ వేరువేరుగా ఉంటారు కదా, వాళ్ళు ఏం చేసిన గిట్టుబాటు కానప్పుడు వదిలిపడేస్తారు. కానీ ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం గిట్టుబాటు అవుద్దని ఒక ఆశతోటి ఆయన చేస్తున్నాడు వ్యవసాయం. అంతేనంటారా?
అంతేనండి, అంతే.
ఓకే. ఇంకేంటి మరి ఇప్పుడు మీరు ఎకరానికి ఎన్ని కట్టలు వేసారండి ఎరువు?
ఎట్లంటే ఇప్పుడు భూమి స్వతంత్రంగా పండించేదానికన్నా మనిషి బలవంతంగా పండించేది విధానమే ఎక్కువగా ఉంది ఇప్పుడు వ్యవసాయంలో.
ఓకే.
న్యాచురల్గా భూమి అనేది విత్తనం వేస్తే పండిద్ది, కానీ ఇప్పుడు అది లేదు.
ఓకే.
ఇప్పుడు ఈ రేట్లు గిట్టుబాటు ధర లేక రేట్లు ఎక్కువ పెరిగిపోయి దానివల్ల ఏం చేస్తున్నారంటే దిగుబడి క్రైటీరియా కింద తీసుకున్నారు తప్ప నాణ్యమైన పంట అనేది ప్రొడ్యూస్ చేయట్లేదు.
చూసారా ఫ్రెండ్స్, భూమి తన వాస్తవ స్వభావాన్ని కోల్పోయింది. ఎరువులు వేస్తేనే పంట పండిద్ది, లేకపోతే పండదు. అంటే ఇక్కడే కదండి, ప్రతి చోట కూడా అలాగే అయిపోయింది. ఎందుకంటే దానికి అలవాటు పడిపోయింది భూమి, ఎరువులకు అలవాటు పడిపోయిందండి. ఇంకా మనం సేంద్రియ పద్ధతిలో తీసుకురావాలన్నా కూడా ఒక 2 years భూమిని పండించకుండా అలా వదిలేయాలండి, ఎటువంటి ఎరువు లేకుండా ఏమి చేయకుండా. అప్పుడు సేంద్రియ పద్ధతిలో పండించాలి అంటే మళ్ళీ పశువులు పెంటకట్ట తోలి దాన్ని మళ్ళీ దాని స్వభావాన్ని మార్చాలన్నమాట. 2 years ఎటువంటి వ్యవసాయం చేయకూడదు. కానీ రైతు చాలా అవగాహనతో ఉన్నాడు, చదువుకున్న కుర్రాడు కాబట్టి.
సీడింగ్లో మనం ఇచ్చే విత్తనంలో కొంచెం సరైన నాణ్యత లేని విత్తనాలు వేయడం వల్ల ఈ జబ్బులు అనేవి తొందరగా సోకుతున్నాయి రకాలను బట్టి. ఈ దీని ఎరువుల భారం అనేది రైతు మీద చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఎరువుల భారమే పక్కన పెడితే ఈ పెస్టిసైడ్స్ బాగా విపరీతంగా వాడటం వల్ల ఆహారం అనేది ఆ నాణ్యత కోల్పోతుంది. అది వినియోగించుకుని వినియోగదారులు గడ్డి మొత్తం మన తర్వాత వచ్చే తరాలకి కూడా మంచి ఆహారం అనేది ఇవ్వకుండా ఉండటం వల్ల వారి ఆరోగ్య పరిస్థితులు కూడా బాగుంటలేదు. పిల్లలకు కూడా పండించే రైతుకి గిట్టుబాటు ధర అనేది సరిగ్గా అందట్లేదు.
అందట్లేదు.
ఈ కౌలు అనేది ఈ గిట్టుబాటు ధర అనేది దృష్టిలో పెట్టుకుని ఈ వ్యవసాయంలోనే మార్పులు తీసుకొచ్చి దీన్ని గవర్నమెంట్ అనేది సరిచేసి ఈ వ్యవసాయం అనేది సక్రమంగా నాణ్యంగా పౌష్టికాహార ఆహారం అనేది సక్రమంగా అందేలాగా చూడాలని గవర్నమెంట్ వేడుకుంటున్నాం.
Very good. Friends చూశారు కదా, పట్టుబడి అంటే ఎంత కష్టమో. రైతు పండించి రోడ్డు మీదకి తెస్తే అది పట్టుబడి కూలీలు లేకపోతే ఎవరూ పట్టరండి. పట్టుబడి అనేది ఒక నైపుణ్యంతో కూడుకున్నది. దానికి టెక్నాలజీని వాడడానికి అట్ట కుదరదు, మనుషులే ఉండాలి. మనుషులు బంటా కింద జట్టు కింద కట్టి వాళ్ళు ఎంతో కష్టపడి చాలా నైపుణ్యంతో చక్కగా ఎన్ని వందల బస్తాలు ఉన్నా కూడా, రోజుకి 1000 నుంచి 1500 2000 బస్తాలు ఉన్నా కూడా వాళ్ళు ఆవలేలుగా చాలా సునాయాసంగా పట్టుబడి పట్టేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఇది సీజనల్ వర్క్ కాబట్టి వాళ్ళకి ఈ సీజన్లోనే వాళ్ళు కష్టపడాలన్నమాట. కనుక ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు నేను మంచి మంచి సమాచారం మీకు మంచి మంచి వీడియోల రూపంలో మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, మీ దాసరి.